హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం మంచి రుచికరంగా nuvvula laddu తయారు చేసుకుందాము. ఈ చలికాలంలో ఈ nuvvula laddu ఒకసారి తయారు చేసుకోర్రి. ఒంటికి మంచి బలాన్ని ఇస్తుంది, బొక్కలకు కూడా బలాన్ని ఇస్తుంది. అట్లనే మన ఒంట్లో కావాల్సిన రక్తాన్ని బాగా పెంచుతుంది. ఇక దీనిలో నెయ్యి గిట్ల ఏం వాడతలేము, నెయ్యి వాడకనే తయారు చేసుకుంటున్నాము. పని కూడా ఎక్కువ ఏమి ఉండదు, మస్తు అల్కగా తయారు చేసుకోవచ్చు. రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ nuvvula laddu తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఇప్పుడు మనము నువ్వుల ముద్దలు తయారు చేసుకుందాము. ముందుగాల స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక పావు కిలో నువ్వులు వేసుకొని మామూలు మంట మీద దీంట్లో పచ్చిదనం పోయి కొంచెం నువ్వులు అనేది ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక నువ్వులు వేగినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక కప్పు పల్లీలను తీసుకొని వీటిని కూడా కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక నువ్వులు పల్లీలు వేంపుకున్నాక వీటిని ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. నేను ఇక్కడ పల్లీలకు పొట్టు తీసేసిన, మీకు అవసరం అనుకుంటే పొట్టు అట్నే ఉంచుకొని గ్రైండ్ పట్టుకోర్రి. గ్రైండ్ కూడా కొంచెం కచ్చపెచ్చ గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ పట్టుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక 3 యాలకులు, పావు కిలోకు కొంచెం తక్కువ బెల్లం వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మంచి మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ పట్టుకోవాలి. మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే బెల్లం కూడా కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. నేనైతే పావు కిలోకు కొంచెం తక్కువ బెల్లం వేసుకున్నా. ఇక వీటిని గ్రైండ్ పట్టుకున్నాక వేరొక గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని అన్నింటిని ఒకసారి మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక మీకు కావాల్సిన సైజులో వీడియోలో చూపిస్తున్నట్లు గుండ్రగా ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన నువ్వుల ముద్దలు తయారైపోయినాయి. ఇక ఈ నువ్వుల ముద్దలు చిన్నపిల్లలైనా, పనులు ఉన్నోళ్ళైనా, పనులు లేనోళ్ళైనా ఎవరైనా కూడా మస్తు అల్కగా తినస్తుంది. అట్లనే ఆరోగ్యానికి కూడా మస్తు మంచిది. బొక్కల బలానికైనా రక్తం మంచి పెరగాలన్నా కూడా అప్పుడప్పుడు ఈ నువ్వుల ముద్దలు తయారు చేసుకొని తినుర్రి. రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది.